హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ వెంకీ అసిల్ ఫామ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మరిన్ని మా వీడియోస్ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి మా కంటెంట్ని మనం వస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే మీ కాలను లేదా మరీ ఎతర పెంపుణ్లో మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్ ద్వారా మీ కాలను సేల్ చేయడం జరుగుతుంది అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నా చిన్న ఒక రిక్వెస్ట్ అండి ఈ వీడియోలు చూస్తున్న ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి కేవలం ఐదు మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు మీరు మాకు మీరు కనుక మీ సపోర్ట్ కనుక మాకు తెలియజేస్తే మాకు మరింత బూస్టప్గా ఉంటుందండి కొంచెం మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం ఇది ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రం అండి ఆర్డర్ కాదు ఫ్రెండ్స్ ఈ వీడియో సేల్స్ పర్పస్ కోసం వెంకటేష్ గారు పంపించారండి వెంకటేష్ గారు అడ్రస్ చూసినట్లయితే విశాఖపట్నం జిల్లా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇందులో ఉన్న మంచి క్వాలిటీకి సంబంధించిన కత్తి అయితే సేల్స్ కోసం చూపించబోతున్నాండి ఇందులో కనిపిస్తున్న పుంజు ఆల్రెడీ ఒక బరిలో గెలిచిందని చెప్పారండి అలాగే దీని వివరాలు చూసినట్లయితే దీని రంగు వచ్చేసి అండి కాకి డాగ దీని వయసు వచ్చేసి పదమూడు నెలలు ఉంటుందని చెప్పారు అలాగే బరువు వచ్చేసి మూడు కేజీలు పైగా ఉంటుందని చెప్పారండి అలాగే దీని రంగు కాకిడాగా వయసు పదమూడు నెలలు బరువు వచ్చేసి మూడు కేజీలు పైన ఉంటుందని చెప్పారండి అలాగే ఎత్తు వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పారండి ఇది బోగా అండి అలాగే దీని ప్రైస్ చూసినట్లయితే నాలుగు వేల రెండు వందలుగా చెప్పారండి ఇది ఫిక్స్డ్ అయితే కాదు స్వల్పంగా డిస్కౌంట్ అయితే ఇస్తారని చెప్పారండి అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వీలైన ప్రదేశాలన్నింటికి అన్నింటికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఇందులో కనిపిస్తున్న పుంజు రంగువాటం పనితరం చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పారండి అలాగే దీని తప్పని వీడియో కూడా అవైలబుల్ ఉందని చెప్పారు బ్రదర్ దగ్గర ఇందులో కనిపిస్తున్న పుంజు మీకు కావాలి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది మీరు అతని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ఖచ్చితంగా కోడిని తీసుకొచ్చండి ఫ్రెండ్స్ అలాగే మా ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ ఫేస్బుక్ పేజ్ కానీ ఫేస్బుక్ గ్రూప్ కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ మీరు ఫాలో అవ్వాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి మీకు నచ్చితే వాటిలో ఫాలో అవ్వచ్చు ఇది ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్కి చాలా స్ట్రైక్స్ రావడం వల్ల ఛానల్స్ ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి మీరు వాటిలో జాయిన్ అయితే యూట్యూబ్కి ప్రత్యామ్నాయంగా ఉంటుందండి మీరు యూట్యూబ్లోనే కాకుండా వాటిలో కూడా కోల్ని పెట్టి సేల్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందండి దయచేసి మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ ఈ వీడియో చూసిన మీకు చాలా చాలా థ్యాంక్స్ ఫ్రెండ్స్ జై జవాన్ జై కిసాన్ జై హింద్